హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే ఏపీలోనే రేషన్ కార్డులు ఉన్న వారందరికీ సంబంధించి మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వివిధ సంక్షేమ పథకాలను అమలు చేస్తూనే సంక్షేమ పథకాల అమలు విషయంలో తీసుకోవలసిన జాగ్రత్తలను కూడా ఎప్పటికప్పుడు ప్రజలకు సూచిస్తుంది. ఇక ఏపీలో ప్రస్తుతం రేషన్ కార్డుదారులు రేషన్ తీసుకునే విషయంలో అప్రమత్తంగా ఉండాలని ఏపీ ప్రభుత్వం కీలక ప్రకటన విడుదల చేసింది. ఇక రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ తాజాగా చేసిన ప్రకటనలో రేషన్ కార్డుదారులకు షాకింగ్ విషయాన్ని తెలిపారు. ఇక ఎవరైతే రేషన్ కార్డు ఉండి మూడు నెలల పాటు వరుసగా రేషన్ తీసుకోకుండా ఉంటారో వారి రేషన్ కార్డు ఆటోమేటిక్గా రద్దు అవుతుందని ఆయన తెలిపారు. ఎవరైనా సరే ఇటువంటి పరిస్థితిని ఎదుర్కొంటే ఆందోళన పడవద్దని, సమీపంలోనే సచివాలయానికి వెళ్ళి సమాచారం ఇవ్వాలన్నారు. ఇక సచివాలయంలో సమాచారం ఇచ్చి తిరిగి యాక్టివేట్ చేసుకునే అవకాశం ఉంటుందని మంత్రి నాదెండ్ల మనోహర్ వెల్లడించారు. ఇది మాత్రమే కాదు, స్మార్ట్ రేషన్ కార్డుల పంపిణీ పైన కూడా కీలక ప్రకటన చేసిన ఆయన అక్టోబర్ ముప్పై ఒకటవ తేదీ వరకు ఉచిత స్మార్ట్ రేషన్ కార్డులను పంపిణీ చేయనున్నట్లు వెల్లడించారు. ఇక నవంబర్ ఒకటవ తేదీ నుంచి స్మార్ట్ కార్డుల కోసం ముప్పై ఐదు రూపాయలు రుసుము చెల్లించి పోస్టు ద్వారా పొందే వెసులుబాటు కూడా కల్పిస్తామని తెలిపారు. ఇక ఎవరైతే తమ స్మార్ట్ రేషన్ కార్డుల్లో పేర్లు, ఇతర వివరాలు తప్పులు ఉంటాయో వారు వచ్చే నెలాఖరులోగా సరిచేసుకోవాలని సూచించారు. మీ ఆధార్ కార్డులో ఏ విధంగా అయితే ఉంటే ఆ విధంగా రేషన్ కార్డులో కూడా వివరాలు వస్తాయని, ఆధార్ డేటాలో మార్పులు చేయకపోవటం వల్ల కొన్ని కార్డుల్లో తప్పులు వచ్చాయని ఆయన అన్నారు. ఇక దరఖాస్తు చేసుకుంటే వాటన్నింటినీ కూడా సరిచేస్తామని వెల్లడించారు. అంతేకాదు, రేషన్ తీసుకోవటంలో ఇబ్బందులు ఎదురైతే రేషన్ షాపుల వద్ద ఉన్న క్యూఆర్ కోడ్ను స్కాన్ చేసి ఫిర్యాదు చేయవచ్చని మంత్రి నాదెండ్ల మనోహర్ తెలిపారు. రేషన్ కార్డు లబ్ధిదారులు సమయానికి రేషన్ తీసుకోవాలని, రేషన్ కార్డులు రద్దు కాకుండా చూసుకోవటానికి ప్రయత్నించాలని సూచించారు.